ఇంతమంది ఇన్ని మాట్లాడుతున్నా నిర్ణయం చేసుకోలేక అటు వింటోంది ఇటు వింటోంది అన్నారనుకోండి, ఇంకేమైనా ఉందా రామాయణంలో? కాదు. ఇటు మాట్లాడినా అటు మాట్లాడినా అది ఆవిడ లక్ష్యానికి వ్యతిరేకం. అయినా ఆవిడ మాత్రం ఆంతరమునందు రామధ్యానమునందే ఉంది. ఇది ఆవిడ యొక్క గొప్పతనం, ఆవిడ యొక్క ధ్యాన శక్తి సీతమ్మది. ఆవిడ ధ్యాన శక్తిని తెలుసుకున్న మహానుభావుడు పిల్లి పిల్లంతా చెట్టు మీద కూర్చున్నవాడిది. అటువంటి వాడి నోటి వెంట వచ్చిన శ్లోకాలను చెప్పుకుని మనం ధన్యులం. ఇది మనకు అందించిన వాల్మీకి మహర్షికి మన జన్మాంతరం మనం రుణపడి ఉంటాం. ఆ ఋషి రుణం తీరేది కాదు. కాబట్టి గ్రహాణాంగారకేణీవ పీడితామివ రోహిణీం అశ్రుపూర్ణముఖీం దీనాం కృశాం అనసనేన చ శోకధ్యానపరాం దీనాం నిత్యం దుఃఖపరాయణం. నిత్యం ప్రతిరోజు ఆవిడ దుఃఖిస్తూనే ఉంది. అంటే ఏ ఒక్క రోజు ఆవిడ మనస్సు ఉపశాంతి పొందలేదు. ఏ ఒక్క రోజు ఉపశాంతి పొందలేదు అంటే ఉపశాంతి పొందకపోవడానికి ఎదురుగుండా ఉన్నటువంటి వాళ్ళు మాటలు ఉపశాంతి పొందించలేవేమో, వాళ్ళ రూపాలు ఉపశాంతి పొందించలేవేమో. కానీ 10 నెలల నుంచి ఉన్నప్పుడు ఋతువులు మారాయి కదండి. ఋతువులు మారినప్పుడు మరి రామచంద్రమూర్తికి గుహలో కూర్చుంటే ఆకాశం అంతా నల్లగా ఉంది చూడు లక్ష్మణ, మెరుపులు మెరిసే చూడు లక్ష్మణ అని అన్ని చెప్పారు కదా. చెప్పి ఆయన ఆనందం అనుభవించారుగా. మరి సీతమ్మ అనుభవించదా అంటే ఆవిడ అసలు కళ్ళు తెరిచినా తెరిచిన స్థితిలో లేదు. ఆవిడ అంతర్ముఖురాలై రామధ్యానమునందున్నది. కాబట్టి ఇప్పుడు ఆవిడ మనసు రంజిల్లే అవకాశం ఇవ్వగలిగినటువంటి బాహ్య వస్తువు ఆవిడికి లేదు. లేదు. రెండో కోణంలో ఆలోచించారనుకోండి, ఒక పుష్పించిన చెట్టు కనబడితే రాముడితో ఉంటే ఆ చెట్టు కిందకి వెళ్ళి కూర్చునేదాన్ని. రాముడు లేని ఆ చెట్టు నాకెందుకు? కళ్ళతో చెట్టు ఉందనుకోండి, నా స్వామి ఉంటే నా స్వామికో పండు పెట్టి ఆయనని నా తొడ మీద పడుకోబెట్టుకుని సేద తీర్చేదాన్ని. నా స్వామి ఎక్కడున్నారో, నేను కనపడక ఎంత కృషించిపోయారో. ఆవిడ బాధని ఉద్దీపనం చేస్తోంది తప్ప ఆవిడికి ఉపశాంతి ఇవ్వలేకపోయింది. కాబట్టి ఋతువులు మారినా, ఎదురుగుండా ఉన్నటువంటివి కొత్త కొత్త శోభలు సంతరించుకుంటున్నా ఆవిడ మాత్రము శోకమునే పొందుతోంది. ఇది ఆవిడ యొక్క పతిభక్తికి నిరూపణం. అంటే ఆవిడికి ఎదురుగుండా ఉన్న వస్తువు వలన సంతోషమా, భర్తతో కూడి వస్తువు దగ్గర ఉండడం సంతోషమా? భర్తతో ఉంటే వస్తువు సంతోషం తప్ప భర్త పక్కన లేనప్పుడు వస్తువు సంతోషకరమని మీరు అనుకున్నా కొన్ని కోట్ల మందికి సంతోషకరమైన సీతమ్మకి సంతోషకరం కాదు. ఎందుకు కాదు? ఆవిడ పతిభక్తి వలన కాదంతే. ఇది ఆవిడ పాతివ్రత్యానికి నిదర్శనం. ఎన్ని చెప్తారండి, ఎక్కడ సీతమ్మ మహాపతివ్రత అయి ఉన్నది అని చెప్పరు. నిత్యం దుఃఖపరాయణం అంటారు. ఇప్పుడు ఆవిడ అలా అనుభవించకుండా చేసిన వాడి ఖాతాలోకి ఎంత పాపం వెళ్తోంది? ఇప్పుడు వెళుతోందా, వెళ్ళటం లేదా? ఇప్పుడు మరి తెగటారిప్పుడు 10 తలకాయలు ఉంటే మాత్రం నిలబడతాయా? ఇక వండేస్తోంది ఆవిడ మృత్యువుని వీడి కోసం. లేదు, వాడే వండుకుంటున్నాడు. కాబట్టి ప్రియం జనమపశ్యంతీం పశ్యంతీం రాక్షసీగణం స్వగణేన మృగీం హీనాం శ్వగణాభివృతామివ. ఆవిడికి ప్రియమైనటువంటి జనమెవరో వాళ్ళు కనపట్టలేదు, ఆవిడికి ప్రియము కానటువంటి జనమెవరో వాళ్ళు చుట్టూ ఉన్నారు. ఇప్పుడు ఆవిడ పరిస్థితి దాని వలన ఎలా ఉంది అంటే, చుట్టూ ఒక్కసారి వేట కుక్కల యొక్క గుంపు చుట్టూ చేరి మధ్యలో ఒక లేడి పిల్ల చిక్కితే ఇక ఆ వేట్ల కుక్కలన్నీ మీద పడి కరిచి కండ పీకేయడమే తరువాయి అన్న స్థితిలో ఎటు తల తిప్పి చూసినా ఇంతంత నోళ్లు తెరిచి నాలుకలతో ఉన్న వేట కుక్కలు నిలబడి ముందు నేను పీకేయడమా నేను పీకేయడమా అని చూస్తుంటే మధ్యలో ఉన్న లేడి పిల్లకి అసలు ఆలోచన లేక భయం అంతా కళ్ళల్లో ఎలా కనపడుతుందో సీతమ్మ కళ్ళు అంత భయంతో ఉన్నాయి. ఆవిడ ఇంత భయం నిజంగా ఆవిడ పొందిందా? అసలు ఆవిడ భయాలకి భయం ఆవిడ కదండి. అటువంటి ఆవిడ ఇంత భయపడుతోంది. ఇంత భయపెడితే అవతల వ్యక్తి స్థాను అయిపోతే ఈ పాపం నిన్ను కట్టి కొడపదు. మహర్షి ఎంత చమత్కారంగా మాట్లాడతారో చూడండి, ఎంత అద్భుతంగా మాట్లాడతారో చూడండి. కాబట్టి నీలనాగాభయావీణ్య జగనం గతయైకయా నీలయా నీరదాపాయే వనరాజ్య మహీమివ. శరదృతువులో వృక్షపంక్తులతో కూడుకున్నటువంటి వనం ఎలా ఉంటుందో ఆమె యొక్క జగన భాగము వరకు వేలాడుతున్నటువంటి నల్లని జడ అలా ఉంది. దీన్ని బట్టి ఏమిటి అర్థమవుతోంది? ఆవిడ కబరీబంధ సంస్కారము చేసుకోలేదు, ఆవిడ ఒంటి జడతో ఉండిపోయిందంటే తపస్విని అయి ఉంది. ఆవిడ ఇప్పుడు ఆ జుత్తుని కబరీబంధంగా వేసుకుంది అనుకోండి. సీతమ్మ తల్లికి సహస్రనామాల్లో ఒక నామం, చాలా పెద్ద కబరీబంధం ఉన్న తల్లి అని. స్త్రీ కేశపాశం పురుషుడికి మోహకారకం అని అంటారు. కాదు, పరాశక్తిని చూడగలిగినప్పుడు అది దునోతుద్ధాంతం నస్తులిత దళితేందీవరం అని శంకర భగవత్పాదులు అంటారు. ఆడదాని జుత్తు ఒకవేళ పొడుగ్గా ఉండి కనపడితే ఇది మా పరాశక్తి యొక్క జుత్తు ఇలాగే ఉంటుంది, చంపక శోక పున్నాగ సౌగంధిక లసత్కచ అని. ఓ ఈ జుత్తుకి తలస్నానం చేయించిన తర్వాత సాంబ్రాణి వేసి, అమ్మా నేను ఆ జుత్తు నా చేత్తో పట్టుకుని ముడి వేసి అందులో సంపంగి పూలు తురిమి కనకాంబరాలు పెట్టి మల్లెల దండ పెట్టి నేను నీ కబరీబంధానికి నమస్కారం చేస్తే పారిజాత వృక్షాలు కూడా కోరుకునేటటువంటి నీ జుత్తు సుగంధవాసనలు నేను పీల్చి అమ్మా నీ పాదములకు నమస్కరించగలిగిన రోజెన్నడో అని నువ్వు అనగలిగితే అది నీ మోహానికి కారకం కాదు, ఉత్తర క్షణం నీ అజ్ఞాన ధ్వంసానికి అది కారణం. ఎందుకంటే శంకరులు అన్నారు ఆ మాట, దునోతుద్ధాంతం నస్తులిత దళితేందీవరవనం ఘన స్నిగ్ధ శ్లక్షణం చికుర నికురంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధం సుమనసౌ వసంతస్మిన్ మన్యే తవ వలమదన వాటీ విటపినాం అన్నారు. సౌందర్యలహరి చేస్తూ నువ్వు మోహం పొందకుండా అలా కాని ఆలోచించగలిగితే, నివర్తయ మనోమత్త అంటుంది సీతమ్మ. మనసు తిప్పడంలో ఉందంతే సంస్కారం. తిప్పేవా అభ్యున్నతి, తిప్పలేదా బంధనంలో పడిపోతావు. కాబట్టి ఇప్పుడు ఆవిడ ఒంటి జడ వేసుకుని ఉంది, జుట్టు ముడేసుకోవడానికి కూడా భయమే. కాబట్టి నీలనాగాభయావీణ్యా జగనం గతయైకయా సుఖార్హం దుఃఖ సంతప్తాం వ్యసనానామకోవిదాం తాం సమీక్ష విశాలాక్షీం అధికం మలినాం కృషాం. ఆ తల్లి సర్వ సుఖములను పొందడానికి యోగ్యురాలు, కానీ దుఃఖముల పాలయ్యింది. ఆవిడ చీనీ చీనాంబరములు కట్టుకుని అలంకారములు పొందడానికి యోగ్యురాలు. అరణ్యవాసం చేస్తున్నా దశరథ మహారాజు గారు అన్ని ఇచ్చారు, కానీ ఆవిడ ఒక మట్టి పట్టిన పుట్టం కట్టుకుంది. ఎంత విచిత్రం! ఆవిడ పొందడానికి యోగ్యత ఉంది, కానీ ఆవిడ పొందలేకుండా ఉంది. ఈ రెండింటికి మధ్య ఏదుందనుకోవాలి? ఈశ్వర శాసనం ఉందనుకోవాలి. యోగ్యత ఉండి అనుభవించలేకపోతున్నాడంటే ఈశ్వరుడి యొక్క శాసనం. ఏమిటి ఈశ్వర శాసనం? రావణ మరణం. అందుకని సీతమ్మని తేవడం. ఇది కూడా మీరు అంగీకరించవలసి ఉంటుంది. కాబట్టి తర్కయామాస సీతేతి కారణైరుపపాదిభి హ్రియమానా తదాతేన రక్షసా కామరూపిణ. ఆయన బాగా మనసులో తర్కం చేసుకున్నారు. అంటే చూడగానే సీతమ్మ అనిపిస్తోంది, ఒకవేళ సీతమ్మ కాదేమో అనిపిస్తోంది. ఆ తల్లి పెట్టుకున్నటువంటి ఆభరణములు రాముడు చెప్పినవి, ఇక్కడ లేని ఆభరణములు అక్కడ ఋష్యమూక పర్వతం మీద ఉన్నాయి. ఆవిడ ఇత పూర్వం ఆభరణములు పెట్టుకున్న చోట్ల మచ్చలు పడి ఉన్నాయి. కాబట్టి ఈ తల్లి సీతమ్మే అని మనసులో అనుకుంటున్నారు. తాం నీలకేశీం బింబోస్తీం సుమధ్యాం సుప్రతిష్ఠితాం సీతాం పద్మపలాసాక్షీం మన్మథస్య రతిర్యథ. ఏ చాలా గొప్పగా ఉంటాయండి శ్లోకాలు, మనసున్నవాడికి కదిపేసేటటువంటి శ్లోకాలు. ఓ కూతురు పెళ్ళవగానే అమెరికా వెళ్ళిపోయింది. ఏదో 2 ఏళ్ల తర్వాత 3 ఏళ్ల తర్వాత నాన్నగారండి నాన్నగారండి అమెరికా నుంచి వస్తున్నాను అంది. ఎంత సంతోషంగా పెడతారండి తల్లిదండ్రులు విమానాశ్రయానికి. తల్లిదండ్రులు, అత్తమామలు, బంధుగణం, స్నేహితులు అందరూ పెడతారు. ఇప్పుడు కూతురు విమానంలోంచి కిందకి దిగుతూ ఉంది అని అలా చూస్తున్నాడు తండ్రి. ఆ అమ్మాయి విమానంలోంచి దిగింది, సన్న పడిపోయి ముఖం అంతా ఏదో పొరల పొరల కింద అయిపోయి ఆ పిల్ల దిగింది అనుకోండి. వెంటనే తండ్రికి ఏడుపు వచ్చేస్తుంది. అమ్మా ఎలా ఉండేదానివి నాన్న, ఏంటమ్మా ఇలా అయిపోయావు అని హత్తుకుంటాడు ఒక్కసారి. ఆ ఏడుపు ఎందుకు వచ్చింది? ఇలా ఉండేదాని అమ్మా ఇలా అయిపోయావు ఏమిట్రా ఇప్పుడు అంటే తాను పోల్చి చూసుకుని ఏడుస్తాడు. అలా లేదని బెంగ పెట్టుకుంటాడు తండ్రి. అది తండ్రి హృదయం. ఓ కొడుకు 3 ఏళ్ల తర్వాత అమెరికా నుంచి తిరిగి వచ్చాడు అనుకోండి, అమ్మా అని పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చాడు. చెప్పలేదు అమ్మకి అనారోగ్యం వచ్చిందని.
అమ్మ శుష్కించిపోయి ఉంది. అమ్మా ఎలా ఉండేదానివమ్మా, ఎలా అయిపోయావమ్మా అని వలవల వలవల ఏడ్చేశాడు. అమ్మా నాకు తెలియదమ్మా, ఎందుకమ్మా దిక్కుమాలిన ఉద్యోగం అని వలవల వలవల ఏడ్చాడు. ఎందుకు ఏడ్చాడు? ఒక్క పోలిక గుండె బద్దలైపోయి ఏడుపు వచ్చేస్తుంది కదండి. పోలిక ఏడుపు తెప్పిస్తుంది ఎప్పుడు? హృదయం ఉంటే. హృదయం లేకపోతే సంతోషంగా ఉంటుంది. బలి చిక్కి చచ్చినా సరే నేను అనుకున్నట్టే ఉండాలని. అది రావణుడు కాదు. అది తట్టుకోలేకపోతే పితృహృదయమో పుత్రహృదయమో అయి ఉండాలి కదండి. ఏమి చూపిస్తారండి?